పదార్థం స్థితులు, వాయువులు, ద్రవాలు. పదార్థం అనేది మనకు మూడు స్థితుల్లో లభిస్తుంది. అయినప్పటికీ పదార్థము ఐదు స్థితుల్లో ఉంటుంది. Fourth form of matter is the plasma, fifth form of the matter is the Bose Einstein. So ఇక్కడ చూసినట్లయితే మనకు ఈ పేపర్లో కొన్ని బలాలు చూస్తున్నాం. లండన్ బలాలు, విక్షేపక బలాలు లేదా ద్విధ్రువ ద్విధ్రువ బలాలు, ద్విధ్రువ ప్రేరిత బలాలు, fourth one is the hydrogen బంధాలు. ఆవర్తన పట్టికలో పన్నెండు మూలకాలు సాధారణ ఉష్ణోగ్రత వద్ద, పీడనాల వద్ద వాయు రూపంలో ఉంటాయి. అవేంటి అనేటివి కింది ఇచ్చిన hydrogen, nitrogen, oxygen, chlorine, fluorine, helium, neon, argon, krypton, xenon, radon, oganesson అని. వాయు పదార్థాల యొక్క ధర్మాలు: వాయువులు అధికంగా సంపీడిత చెందుతాయి. వాయువులు అన్ని దిశలో సమానంగా వ్యాప్తి చెందును. తక్కువ సాంద్రతను కలిగి ఉండి స్థిరమైన ఘనపరిమాణం ఆకృతి ఉండదు. నెక్స్ట్ సెకండ్ పేపర్లో చూసినట్లయితే వాయు నియమాలు ఉన్నాయి. బాయిల్ నియమం చూసినట్లయితే స్థిర ఉష్ణోగ్రత వద్ద నియమిత ద్రవ్యరాశి కలిగిన వాయువు యొక్క ఘనపరిమాణం దాని పీడనానికి అనులోమానుపాతంలో ఉంటుంది. దీన్ని బాయిల్ నియమం అంటారు. So P one V one equal to P two V two అనేది చూస్తున్నాం. సమోష్ణోగ్రత రేఖలు ఐసోథర్మ్స్ అంటే స్థిర ఉష్ణోగ్రత ఘన పరిమాణానికి పీడనానికి మధ్య గ్రాఫ్ గీసినప్పుడు లభించిన రేఖలు సమోష్ణోగ్రత రేఖలు అంటారు. చార్లెస్ నియమం స్థిర పీడనం వద్ద నియమిత ద్రవ్యరాశి కలిగిన వాయువు యొక్క ఘనపరిమాణం దాని పరమ ఉష్ణోగ్రతకు అనులోమానుపాతంలో ఉంటుంది. దీన్ని చార్లెస్ నియమం అంటారు. So V one by T one, V two by T two. మరి థర్డ్ పేపర్ పోయినట్లయితే మనము సమపీడన రేఖలు ఐసోబార్స్ అంటారు. స్థిర పీడనం వద్ద ఘనపరిమాణానికి ఉష్ణోగ్రతకు మధ్య గ్రాఫ్ గీసినప్పుడు లభించే రేఖలను సమపీడన రేఖలు అంటారు. అవగాడ్రో నియమం స్థిర పీడనము ఉష్ణోగ్రత వద్ద నియమిత ద్రవ్యరాశి కలిగిన వాయువు యొక్క ఘనపరిమాణం దాని సమూహ దాని మోళ్ళ సంఖ్యకు అనులోమానుపాతంలో ఉంటుంది. దీనిని అవగాడ్రో నియమం అంటారు. V one by N one, V two by N two. ఆదర్శ వాయువు అన్ని ఉష్ణోగ్రత పీడనాల వద్ద వాయువుని నియమాలని పాటించే వాయువుని ఆదర్శ వాయువు అంటారు. P V equal to N R T. ఆదర్శ వాయువు సమీకరణం ఉత్పాదించుట. చార్లెస్ నియమం స్థిర పీడనం వద్ద నియమిత ద్రవ్యరాశి కలిగిన వాయు యొక్క ఘనపరిమాణం దాని ఉష్ణోగ్రత అనులోమానుపాతంలో ఉంటుంది.
సో అవగాడ్రో నియమం వన్స్ అగైన్ ఇక్కడ వచ్చింది. So P V is equal to N R T. So ఇక్కడ పిఏ అనేది ఆర్ అనేది వాయు స్థిరాంకం, పి అనేది పీడనం, వి ఘన పరిమాణం, ఎన్ మోల్స్. Are విలువలు zero point zero eight one litre atmosphere per kelvin per mole. అదేవిధంగా క్యాపిటల్ are విలువలు, వాయు స్థిరాంకం విలువలు eight point three one four joule kelvin per kelvin per mole, eight point three one four into ten to power of seven erg kelvin per kelvin per mole, one point nine eight seven or two calorie per kelvin per mole. Capital ఆర్ను విశ్వ వాయు స్థిరాంకం అనడానికి గల కారణం ఏంటంటే ఇది అన్ని వాయువులకు ఒకే విలువను కలిగి ఉంటుంది. కావున ఆర్ను విశ్వ వాయు స్థిరాంకం అంటారు. వాయు సాంద్ర వాయు సాంద్రత మోలార్ ద్రవ్యరాశుల మధ్య సంబంధం. P V is equal to N R T, N is equal to weight by molecular weight, P is equal to W R T by M, P is equal to W R T by M V. So M by V equal to ద్రవ్యరాశి బై ఘన పరిమాణం, D is equal to M by V. So P is equal to D R T by M, M is equal to D R T by P. Molar ద్రవ్యరాశి ఆర్ వాయు స్థిరాంకం, డి సాంద్రత, టి ఉష్ణోగ్రత, పి పీడనం. గ్రాహం వాయు వ్యాపన నియమం. వాయువులు అందుబాటులో ఉన్న మొత్తం స్థలాన్ని ఆక్రమించే ధర్మాన్ని వ్యాపనం అంటారు, డిఫ్యూజన్. తేలికైన వాయువులు త్వరగా వ్యాపనం చెందును. వాయువులు చెందుతాయి. వాయువులు ఎక్కువగా వ్యాపనం చెందును. N two O two C H four వాయువులలో CH four వాయువు అధికంగా వ్యాపనం చెందును. కారణం N two twenty eight grams, O two thirty two grams, C H four sixteen grams comma తక్కువ ద్రవ్యరాశి కలిగి ఉన్న వాయువు సిహెచ్ ఫోర్ కావున ఎక్కువగా వ్యాపనం చెందును. గ్రాహం వాయు వ్యాపన నియమం. స్థిర ఉష్ణోగ్రత పీడనాల వద్ద ఒక వాయువు యొక్క వ్యాపన రేటు దాని సాంద్రత వర్గమూలానికి విలోమానుపాతంలో ఉంటుంది. V is directly proportional to the under root of D, R equal to K by under root of D. So వ్యాపన rate are equal to వ్యాపనం చెందిన వాయువు యొక్క ఘన పరిమాణము వ్యాపనం బై వ్యాపన కాలం V by T, R equal to V by T. ఇక్కడ ఒకే పీడనం గురించి చూసినట్లయితే రెండు వాయువుల వ్యాపన rate R one R two సాంద్రత డి వన్ డి టూ అంటే R one equal to one one by under root of D one, R two equal to one by D two, R one by R two equal to under root of D two by D one. R one by R two చూసినట్లయితే మోలార్ ద్రవ్యరాశులకు మధ్య సంబంధం చూస్తే R one R two by M two under root of M two by M one. కానీ ద్రవ్యరాశి బాష్ప సాంద్రతకు అనులోమానుపాతంలో ఉంటుంది కాబట్టి R one by R two equal to V D two by V D one. So R one by R two equal to under root of D two by D one, under root of M two by M one, V D two by V D one.
వాయువుల వ్యాపన రేటుకు సంబంధించిన మరికొన్ని అంశాలు ఘనపరిమాణం గల వాయువులను చూస్తున్నాం. R one by R two equal to T two by T one. Okay, T గల రెండు వాయువులు తీసుకుంటే R one by R two equal to V one by V two. So final conclusion R one by R two equal to under root of D two by D one under root of M two by M one under root of V D two by V one. So T two by T one equal to V one by V two. Dalton పాక్షిక పీడనాల నియమం. స్థిర ఉష్ణోగ్రత ఘన పరిమాణం వద్ద ఒక వాయువు ఒకదానితో ఒకటి చర్య జరపని వాయువుల మిశ్రమం కలిగించే మొత్తం పీడనం ఆ మిశ్రమంలోని అన్ని ఘటకాల వాయువుల పాక్షిక పీడనం మొత్తానికి సమానము. సో ఇక్కడ ఈక్వేషన్ ఉంది. సో వాయు అనుచలన సిద్ధాంతంలో ముఖ్యాంశాలు. I P level most important question this is the వాయువులు అత్యంత సూక్ష్మమైన అనేక కణాలు ఉంటాయి, వీటిని అణువులు అంటారు. వాయువులు నిరంతరం అత్యధిక వేగాలతో క్రమరహిత దిశల్లో చలిస్తూ ఉంటాయి. సో వాయువుల మధ్య ఎలాంటి ఆకర్షణ వికర్షణలు ఉండవు. వాయు అణువుల చలనాలపై భూమాకర్షణ ప్రభావం ఉండదు. వాయువులు మొత్తం ఘన పరిమాణం పాత్ర ఘనపరిమాణంతో పోలిస్తే లెక్కలోకి రాదు. పాత్ర గోడల మీద వాయువులు తాడనాల వల్ల వాయు పీడనం ఏర్పడుతుంది. వాయు యొక్క సగటు గతి శక్తి దాని పరమ ఉష్ణోగ్రతకు అనులోమానుపాతంలో ఉంటుంది. K is directly proportional T. సంపీడనం చెందడానికి కావలసిన పీడనము కనుక్కోనండి అంటే ఇచ్చిన ఒక ప్రాబ్లం ఇచ్చిండు. థర్టీ డిగ్రీస్ వద్ద ఒక వాయువు వన్ బార్ పీడనము five hundred D M meter cube ఘనపరిమాణం కలిగిన వాయువు రెండు వందల డిఎం క్యూబ్ ఘనపరిమాణానికి సంపీడనం చెందించడానికి కావలసిన పీడనాన్ని కనుగొనండి. ఇచ్చిన సమాచారం ప్రకారం పి వన్ వి వన్ ఇచ్చిండు, వి టూ ఇచ్చిండు, పి టూ ఇచ్చిండు. బాయిల్ నియమం ప్రకారం P one V one equal to P two by V two. P two కనుక్కోవాలి కాబట్టి so substitution formula. So we get the two point five bars. So another problem how to see simplification here. Just you have to see, observe and do simple calculation. Next question here, given the problem, given matters. So V one by T one, V two by T two equal to V two final value. ఏది త్వరగా వ్యాపనం చెందినంటే మాలిక్యులర్ వెయిట్ కనుక్కోవాలా. సల్ఫర్ డయాక్సైడ్ కంటే మీథేన్ నువ్వు ఎన్ని రేట్లు ఎక్కువ వ్యాపనం చెందునంటే సిహెచ్ ఫోర్ అనేది మనకు సిక్స్టీన్ గ్రామ్స్, ఎస్ఓ టూ అనేది sixty four grams, R C H four by R S O two తీసుకుంటే M S O two by M C H four తీసుకుంటే మనకు ఆర్సిహెచ్ ఫోర్ కన్నా టూ రేట్లు ఎక్కువ వ్యాపనం చెందును. ఐదు లీటర్ల పాత్రలో ఎనిమిది లీటర్ల ఆక్సిజన్ రెండు వందల వేడి చేస్తే చేసినప్పుడు దాని పీడనాన్ని కనుక్కోండి. V equal to five litres, భారం equal to eighty grams, T equal to four seventy three kelvins, P equal to P V equal to N R T. So formula P equal to N R T by volume.
So formula final we get the answer one point nine four one. Next problem, five లీటర్ల పాత్రలో ఏడు గ్రాముల నైట్రోజన్ త్రీ హండ్రెడ్ డిగ్రీస్కి వేడి చేసినప్పుడు దాని పీడనాన్ని కనుగొనాలని అనే ప్రాబ్లం ఇచ్చింది. సో ప్రాబ్లం సొల్యూషన్ కూడా ఇక్కడ ఉంది చూడండి. So final formula equal to equal to two point three five two. Next చూసినట్లయితే నెక్స్ట్ ఓ ప్రాబ్లం ఉంది, ఇక్కడ సొల్యూషన్ కూడా ఉంది. ఫైనల్గా చూసుకుంటే సరిపోతుంది. చలద్వాయు సమీకరణం,
كده.
చలద్వాయు సమీకరణం ఉంది. P V equal one by third M N square R M S అనే పాయింట్ ఇక్కడ చూడాలి. చలద్వాయు సమీకరణం నుండి బాయిల్స్ నియమం రాబట్టుట ఫోర్ మార్క్స్ ఇంపార్టెంట్. అదేవిధంగా చలద్వాయు సమీకరణం నుంచి చల చార్లెస్ నియమం రాబట్ట, చలద్వాయు సమీకరణం నుంచి గ్రాహం వాయువ్యాపన నియమం రాబట్టు. నెక్స్ట్ చలద్వాయు సమీకరణం నుండి డాల్టన్ పాక్షిక పీడన నియమాలను రాబట్టుట. మ్యాటర్ ఎక్కువ ఉన్నప్పటికీ ఏం లేకుంటే దీనిలో ఒకసారి చూసుకుంటే సరిపోతుంది ఏముంది. చలద్వాయు సమీకరణం నుండి గతిశక్తి సమీకరణం ఇంపార్టెంట్ అండి. K equal to three by two N R T, K is directly proportional to twenty seven degrees వద్ద ఐదు మోళ్ళ డైనైట్రోజన్ వాయువు గతి శక్తిని లెక్కించండి. K is equal to three by two N R T formula తోటి చేస్తున్నారు. ఎక్కడ చూడండి ఫైవ్ మోల్స్ అంటున్నారు కాబట్టి క్యాల్కులేషన్ సింపుల్ క్యాల్కులేషన్ ఉంటాయి. మైనస్ సెవెంటీ త్రీ వద్ద ఫోర్ గ్రాముల మీథేన్ గతి శక్తిని కనుగొండి. K is equal three by two N R T. So simplification కొంచెం చూసుకోవాలి దీన్ని. అదేవిధంగా నెక్స్ట్ ట్వంటీ డిగ్రీ సెంటీగ్రేడ్ వద్ద ఆదర్శ వాయు యొక్క గతి శక్తిని లెక్కించండి. క్యాలరీల ఆర్ వాల్యూ టూ తీసుకుంటే సరిపోతుంది. Next one twenty seven degrees వద్ద సిక్స్టీన్ గ్రామ్స్ వైట్ యొక్క గతి శక్తిని కనుగొండి క్యాలరీలలో. వాయు అణువుల వేగాల పంపిణీ చూసినట్లయితే యుఎంపి గరిష్ట సంభావ్యత, యుఏవి సగటు వేగం, యుఆర్ఎంఎస్ వేగం, గరిష్ట సంభావ్యత వేగం.
ANJI
సో వాండర్వాల్ సమీకరణం ఉంది ఈ పేపర్లో, వాయువుల ద్రవీకరణ. సో వాయువుల ద్రవీకరణలో సందిగ్ధ ఉష్ణోగ్రత, సందిగ్ధ పీడనం, సందిగ్ధ ఘన పరిమాణం అనే పాయింట్లు ఉన్నాయి. కేర్ఫుల్ అబ్జర్వేషన్ చేయాలి. ఫైనల్కి వచ్చేసి తలతన్యత, స్నిగ్ధత, టెన్షన్ అండ్ స్నిగ్ధత పాయింట్లు చూస్తున్నాం. ఈ విధంగా ఉంటుంది స్నిగ్ధత అనేది చూస్తే అయిపోతుంది. ఇక్కడ ఫార్ములాలు, స్నిగ్ధత అంటే ఏంది అనేది ఐపీ లెవెల్ క్వశ్చన్లు వచ్చేసి చూస్తే